ఎలా ఉన్నారు అందరికీ good morning, welcome to Sailaja sri vlogs. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ వీడియోస్లో అయితే కనిపిస్తున్నా. వీడియోస్ కంటిన్యూ చేద్దామంటే ఏదో ఒక పని పడడం, హాస్పిటల్కి వెళ్ళడం, ఫంక్షన్లకు వెళ్ళడం ఇదే సరిపోతుంది. ఈ మళ్ళీ ఇప్పటి నుంచి అన్నా కంటిన్యూ చేయాలనుకుంటున్నా. ఇంక ఈరోజు అయితే ప్లేన్ ఇడ్లీలు అయితే ఏంది ఇక్కడ కూర్చున్నాం అనుకుంటున్నా, పిల్లలు లేట్ అవుతుంది, టిఫిన్కి ఆకలి అవుతుందంట. ఇగో ఇడ్లీ గిన్నెలు తీసేసి దీనికి ఆయిల్ రుద్ది పెట్టేసి, టైం ఎంత అవుతుంది, టెన్ అవుతుంది. సండే రోజు కూడా వాళ్ళకి టైంకు కావాలి, వాళ్ళైతే స్నానాలు చేయరు ఏం చేయరు. కానీ నేను ఒక వన్ అవర్ లేట్ చేసింది అనుకో మొత్తుకుంటుంటారు. ఇగో నాకు ఆయిల్ పెట్టే పని లేకుండా ఎట్లా రాసిరో ఇక్కడ ఇగో సైడ్లకు ఆయిలే అంటలేదు, అంత మంచిగా రాసిరు అనమాట.
నేను మంచిగా రాసిన, అవో దాంతో రాసిన.
ఇది తెలివి చూడండి, ఇది ఇడ్లీలు తీసేది, ఇడ్లీలకు రుద్దేది కాదు,
అరే ఇదంతా మంచిగా వస్తుంది అది. ఇక చేతికి దొరికింది అదే దాంతో రాసిన.
బ్రష్ ఉంటుంది. ఇగో ఇదంతా మంచి రుద్దనే లేదు.
అవో చేతి వేళ్ళ కంటే ఇది బెటర్ కదా.
ఇక ఆయిల్ అయితే రుద్దేసిర్రు. ఈరోజు ప్లేన్ ఇడ్లీ, మినపప్పు ఇడ్లీ రవ్వ కొంచెం మనం మినపగుళ్ళు మంచిగా వేసుకున్నాం అనుకో మంచిగా పొంగిపోయి పిండి అయితే మంచిగా వస్తుంది. ఇడ్లీలు కూడా స్మూత్గా అయితే. మామూలుగా అయితే ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వ వేస్తారు కదా, నేనైతే ఒక్క గ్లాసు మినప గుళ్ళు తీసుకున్నాను అనుకో రెండు గ్లాసుల సగం రెండు గ్లాసులు రవ్వ వేస్తా. ఎందుకంటే కొంచెం పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఇడ్లీలు స్మూత్ వస్తాయి. ఇంకొకటి మనకు కొంచెం బలం కాబట్టి మినపప్పు, అందుకని నేను కొద్దిగా ఎక్కువనే వాడతాను అనమాట ఈ టిఫిన్లలో. పిండి చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇంక ఇడ్లీ గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం చింతపండు అయితే వేసుకున్నా, రెండు మూడు రెబ్బలు. మనకేంటంటే ఇడ్లీ పాత్ర అనేది నల్లగా కాదు. ఇంకొక పది నిమిషాలలో ఇడ్లీ రెడీ. ఇంక ఈరోజు అయితే పల్లీ చట్నీ ఎండుమిర్చితో, పచ్చిమిర్చితో కాదు, పల్లీలు పొట్టు తీయకుండానే కొంచెం పల్లీలు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదనుకో ఫుల్ ఘాటు వచ్చేస్తుంది. ఇంకా పల్లీలు ఎండుమిర్చి వేయించేసుకొని ఈ పచ్చిమిర్చి వాడని వాళ్ళు ఇట్లా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అయితే దీంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ లేవు కాబట్టి నేను వేసుకోవట్లేదు. వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇంకా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడం. ఇంకా చూసిరా, ఇక ఇందులో పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది.
చూసిరా ఇడ్లీలు ఎంత స్మూత్గా వస్తున్నాయో.
బ్లాక్
రవ్వ కూడా ఏంటంటే మనం మంచిగా ఒక రెండు మూడు సార్లు నీట్గా గడిగేసుకున్నాం అనుకో, ఇడ్లీలు అనేది మనకు తెల్లగా వస్తాయి మంచిగా. ఇట్లా మనకు ఈ ఇడ్లీ గిన్నెకి కూడా అసలు ఏం అంటుకోదు. ఇంక ఇంకొక వాయ అయితే పెట్టేసిన. ఇక మా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. వాళ్ళకి ఈరోజు టిఫిన్ ప్లేట్లలో వద్దంటే ఇంట్లో కావాలంట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తారు. కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది చట్నీ. మా చిన్నోడు అయితే మొత్తం ఇట్లా వేసుకొని తింటాడు మంచిగా స్పూన్ తోటి. అయితే ఫస్ట్ నేను తినేస్తాను మా పిల్లలకైతే, నేనే ఇలా టేస్ట్ చేస్తున్నా. ఇంకా చూడండి ఇడ్లీలు ఎంత స్మూత్గా ఉన్నాయో. మనం రవ్వ ఎప్పుడైనా త్రీ గ్లాసెస్ వేసుకోవద్దు, ఒక్క గ్లాస్ పప్పుకి రెండన్నా రెండు సగం అన్న వేసుకోవాలి. అట్లయితే మంచిగా స్మూత్గా వచ్చేస్తుంది. టిఫిన్ చేయంగానే టీ ఎంతమంది తాగుతారో తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం టిఫిన్ కాగానే టీ కావాలి. నేను తక్కువ చేసినా చాలా, ఎప్పుడన్నా ఒకసారి అయితే తాగుతాను. ఫ్రెండ్స్ ఇంకా టిఫిన్ పని అయిపోయింది. ఒక్కసారి నా సింకు చూడండి, ఇన్ని అయినా ఇప్పుడు క్లీన్ చేయాలి. టీ తాగి నా పని అయితే ఇట్లుంటుంది. ఇక మధ్యాహ్నం లంచ్కి ఏం చేయాలనేమో చికెన్ తింటున్నా ఫ్రెండ్స్. అందరూ అయితే చికెన్ తినొద్దు బర్డ్ ఫ్లూ వస్తుంది అంటారు. నేను ఇది రెండు సార్లు తిన్నా, ఇప్పుడు కూడా తెద్దాం అనుకుంటున్నా. ఇక పిల్లల్ని అడిగి చూడాలి. మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు. పిల్లలు హాయ్ చెప్పండి. ఎన్ని రోజులు అవుతుంది మనం వీడియోలు తీయక?
హాయ్ ఫ్రెండ్,
హాయ్.
ఈ ఫోన్లో గేమ్ ఆడుతున్నా ఇక ఎట్లా కూర్చున్నారు చూడండి.
అది తీసుకున్నా సంపాదిస్తావా? తీసుకున్నా.
చెస్ ఆట ఆడుతున్నారు, చెస్. ఫ్రెండ్స్ ఇంక ఈరోజు అయితే చికెన్ అయితే తెచ్చిన, అందరు తింటున్నారు, ఏం కాదు ఏమన్నా ఉండని అనేసి అయితే చికెన్ తెప్పించుకున్నాం. చాలా రోజులు అవుతుంది ఇంట్లో చికెన్ చేయక. ఇక మటన్ అవి అయితే పిల్లలు తినరు. ఓ మంచిగా ఉంది చికెన్ అయితే తెప్పిస్తే ఇదిగో ఐదారు సార్లు కడిగి అయితే పెట్టేసిన, హాఫ్ కేజీ చికెన్ తెప్పించిన. ఇంకా ఆయిల్ వేసేసి మంచిగా ఉల్లిపాయ వేసి అయితే వేయించుతున్నాను. ఇంకా వేరే అయితే ఇంకేం వేయలేదు ఇందులో, ఆయిల్ ఉల్లిపాయలు ఇంకొచ్చేసి దీంట్లోకి మసాలా కొబ్బరి అవన్నీ ఏం లేకుండా ఇగో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, మూడు ఇలాచీలు, ఇగో ఒక స్టార్ పువ్వు, ఒక ఐదు లవంగాలు, కొంచెం షాజీరా.
ఇవైతే ఫ్రెష్గా మసాలా చేసేసుకున్నాం. ధనియాలు కొంచెం వేయించడానికి టైం పడుతుంది కదా, అందుకే ఫస్ట్ అయితే ధనియాలు వేద్దాం. ధనియాలు అయితే మంచిగా వేగిన తర్వాత ఈరోజు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసినాక ఈ సాజీరా, లవంగా, ఇలాచి ఇవన్నీ వేసేసిన. ఇవి ఎక్కువ వేయగొద్దు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇది ఏంటంటే ఇది ఇనుప కడాయి కదా, బాగా వేడి ఎక్కువ ఉంటుంది. ఈ వేడికి మస్తు వేగిపోతాయి అనమాట. అందుకే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసేసి ఇంకా చూడండి, ఈ ప్యాన్ వేడికి మొత్తం అవి వేగిపోయినాయి. ఇంకొంచెం సేపు ఉన్నామనుకో మాడిపోయినట్టయితే, అందుకే ఇక డైరెక్ట్ చిన్న రోట్లో వేసేసిన. దీన్ని మంచిగా అయితే పౌడర్ చేసేసేయాలి. ఇంకా సెకండ్ ఫ్లోర్ కదా, అందుకే కింద అయితే క్లాత్. ఇంక ఇప్పుడైతే పసుపు వేసుకున్నా, ఇంకొంచెం వేగాలి ఉల్లిపాయ. మరీ చికెన్ గ్రేవీ కర్రీ కాకుండా కొంచెం ఫ్రై లాగా చేసుకుంటున్నాము, అందుకని మంచిగా పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు అయితే తీసుకొని మంచిగా వేగే వరకు ఇంకా ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుందాం. అంతలోపు పౌడర్ మంచిగా మెత్తగా కావాలి. చికెన్ మంచిగా కడిగి వేసేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికే వరకు ఉడకబెడదాం దీన్ని. ఫ్రెండ్స్, ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది కదా, అంతలోపు అయితే ఇక నేనైతే పొద్దున టిఫిన్ అన్ని గిన్నెలు అయితే క్లీన్ చేసేస్తున్నా. అది ఉడికే వరకు ఖాళీగా ఉండి ఏం చేస్తాం కదా. ఇంకా మళ్ళీ మొత్తం వంట అయిన తర్వాతనే అనుకున్నాం అనుకో, ఇంకా సింకు నిండిపోతుంది. మధ్య మధ్యలో వంట చేస్తూ ఇట్లనే చేసేస్తా నేను. అయితే మామూలుగా అయితే నేను ఇంతసేపు పసుపులో ఏం ఉడికించాను, కాకపోతే ఏంటంటే చికెన్ కొంచెం తినొద్దు, ఎక్కువసేపు ఉడికిస్తే మంచిది అంటారు కదా, అందుకే ఫస్ట్ ఉడికించిన తర్వాత కారం అయితే వేస్తున్నా. లేకపోతే డైరెక్ట్ కారం వేసేస్తా, కారంలోనే ఉడికిస్తా. ఇంక ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువనే ఉడికించుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని సిమ్లో పెట్టేద్దాం.
ఈ వాటర్ అంతా పోయి ఆయిల్ మంచిగా పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టేసేది. ఇంకా చికెన్లో ఎంత వాటర్ ఊరినాయి చూసిరా. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయినా, అప్పుడే వేయాల్సింది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అల్లం పేస్ట్ వేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాం. లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుందాం. ఇంకా పొడి చూడండి మెత్తగా అయింది. ఇదిగోండి చికెన్ కూడా దగ్గర పడుతుంది కదా, దగ్గర పడే టయానికి ఇంత గరం మసాలా వేసేసుకున్నా. ఇది వేయగానే స్మెల్ మారిపోతుంది అసలు. ఇంక ఈ పొడి వేసుకొని ఇంకొక ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేద్దాం. ఇదిగోండి ఇట్లా చికెన్ ఇక మంచి దగ్గరికి అయింది కదా. ఇది ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొత్తిమీర చాలా ఎక్కువ ఉంది ఈరోజు, అందుకే రెండు మూడు వేసేసిన. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇంకా ఇంకా ఉడుకుతుంది కదా, ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం దీన్ని. ఇంకా కూర అయ్యే వరకు సింక్ మొత్తం క్లీన్ చేసేసిన. ఇక తినకముందే ఇక్కడ క్లీన్ చేసేసుకున్నాం అనుకో అయిపోతుందని. తింటే తిన్నాం అనుకోండి కొంచెం బరువు అయిపోతుంది కదా, అందుకే తినకముందే క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే సినిమా లాగా చిన్న పిల్లలాగా బొమ్మలే పెడుతుంటారు.
అరే.
ఇవైతే కొన్ని అయితే ఇక్కడ పెట్టేసుకుంటా, ఆరిపోతాయి బయట. ఆరిపోయిన తర్వాత ఇంట్లో పెట్టేసుకుంటా. మా బండి చూడండి తినడం కోసం రెడీ కూర్చున్నాడు. నేను మా బండి ఇద్దరు ఉన్నాం, ఇద్దరు వెజిటేబుల్ తినేసి. నేను ఏమనుకున్నా చూడండి ఫ్రెండ్స్ మా చికెన్. మీరు ఎంతమంది చికెన్ తింటారో అయితే కామెంట్ చేయండి. వాటర్ వేయకుండా ఇట్లా చికెన్ గ్రేవీతో బాగుంటుంది, ఏం మసాలా లేకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు అయితే మన బ్లాగ్ వచ్చేసి నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
బాయ్.